October 11 వృషభ రాశి వారి ఫలాలు.
వృషభ రాశి వారు ఈరోజు కొన్ని మంచి అవకాశాలు, కొత్త జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఉద్యోగం, వ్యాపారం గురించి తెలుసుకుందాం. కార్యాలయంలో మంచి పరిచయాలు, సహకారం మందలించవచ్చు. కొన్ని కొత్త ప్రాజెక్టులు రావచ్చు, కానీ అవి పెద్ద ఒత్తిడితో ఉండొచ్చు. వ్యాపార రంగంలో తీసుకునే నిర్ణయాలు జాగ్రత్తగా వహించండి. అన్ని వివరాలు పరిశీలించాలి. సహా పని చేసేవారితో సంబంధాలు బలంగా ఉంచుకోండి. అంటే కమ్యూనికేషన్ ముఖ్యం. ఇక కుటుంబం అనుబంధాలు. ఇంట్లో చిన్న సందర్భాలు, మాటల వ్యవహారాలు ఉండవచ్చు. పెద్దల సూచనలను వినడం మంచిది. అవి సమస్యలను సరిచేస్తాయి. ప్రేమికుల మధ్య సమయాన్ని గడపటం, మాట్లాడడం ద్వారా అనుబంధం మెరుగవుతుంది. సంబంధాలలో ఒకరికి చిన్న ఆశలు, ఆశయాలు ఉండొచ్చు. అవి బయట చూశాక తీర్చగలరు. ఆర్థిక పరిస్థితి. విత్తన పెట్టుబడులు చేయాలనుకుంటే చాలా జాగ్రత్తగా చేయాలి. అనుకోని ఖర్చులు రావచ్చు. బడ్జెట్ పెట్టుకోవాలి. ఆదాయం నియమితంగా ఉండే అవకాశం ఉంది. అప్పులు, బకాయిలు తీసుకోవడంలో చాలా జాగ్రత్త. అవసరమైతే మరిమీడిగా నిర్ణయించుకోండి. ఆరోగ్యం. శారీరక అలసట ఎక్కువగా అనిపించవచ్చు. తేలికపాటి వ్యాయామం, నడక, యోగా మొదలైనవి చేయడం మంచిది. ఆహారానికి, నిద్రకు శ్రద్ధ వహించండి. ఒత్తిడికి దూరంగా ఉండండి. మానసిక శాంతి ముఖ్యంగా తీసుకోండి. శుభరంగు, శుభ సంఖ్య, మంత్రం, పరిహారం ఇప్పుడు తెలుసుకుందాం. శుభమంత్రం ఓం శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇక శుభ సూచనలు. రోజులో ఒకసారి శుక్రవారం పూజ చేయడం, శుక్రుని ప్రసాదం గుర్తు తెచ్చుకోవడం మంచిది. శుక్రవారం ఎరుపు లేదా బూడిద రంగు వస్త్రాలు ధరించండి. గులాబీ పువ్వులు దేవతలకు సమర్పించండి.